Praise lord. ఈరోజు దేవుని వాగ్దానంగా విలాప వాక్యములు మూడో అధ్యాయము యాభై ఏడో వచనాన్ని చూసుకుందాం. నేను నీకు మొరలిడిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి, భయపడకుమి అని నీవు చెప్పితివి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఇక్కడ మనం చూస్తా ఉన్నామండి. దేవునికి ప్రార్థన చేసినప్పుడు, శ్రమల్లో కష్టాల్లో దేవునికి మొరపెట్టినప్పుడు ప్రభు నా దగ్గరికి వచ్చినాడు, భయపడకుమి అని దేవుడు నన్ను ధైర్యపరిచినాడని భక్తుడైన యిర్మీయా చక్కగా చెప్తా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నిజమే కదండి, యిర్మీయా ప్రవక్త ఎన్నో శ్రమల గుండా వెళ్ళినాడు, ఎన్నో బాధల గుండా వెళ్ళినాడు. అయితే ప్రభుకు ప్రార్థన చేసినప్పుడు ప్రభు అతన్ని బలపరిచినాడు, ధైర్యపరిచినాడు, అతనికున్న శ్రమల్లో నుంచి దేవుడు విడిపించినాడు. ఈ విలాప వాక్యములు అనే గ్రంథము యిర్మీయా ప్రవక్త రాసినాడు. విలాపము అనగా కన్నీరు, అంటే విలపించడం, ఏడు ఏడుపు. ఎందుకు ఈ ఏడుపు, ఎందుకు ఈ విలాపము అంటే వారికి కలిగిన శ్రమను బట్టి. ఇజ్రాయేలు ప్రజలు చెరలోనికి వెళ్ళిపోయినారు. యూదా రాజ్యం అంతా బబులోను రాజ్యం కిందికి వెళ్ళిపోయింది. వారు చెరబట్టి పడిపోయినారు, బానిసలైపోయినారు, బహుశ్రమలు అనుభవిస్తున్నారు. బానిసల జీవితం ఎలా ఉంటుంది కదండి. వారు ఇతరుల రాజుల కింద బానిసలుగా ఉండి శ్రమలు అనుభవిస్తా ఉన్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు. ఈ శ్రమలన్నీ చూస్తున్న యిర్మీయా ప్రవక్త మరి దేవునికి మొరపెడుతూ దేవుని ద్వారా ధైర్యాన్ని తెచ్చుకుంటా ఉన్నాడు. ప్రభు నామమును బట్టి ధైర్యం పొందుకుంటా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు మరి ఏ శ్రమలో ఉన్నావో, నీవు చేసుకున్న పాపాన్ని బట్టి కష్టాలు అనుభవిస్తున్నావేమో, విస్తారమైన పాపములను బట్టి శ్రమలు అనుభవిస్తున్నావేమో, అనేక సార్లు దేవుడు గద్దించినా వినకుండా నీవు శ్రమల పాలైనావేమో. అయితే యిర్మీయా వలె నీవు మొరపెడితే దేవుడు నిన్ను మళ్ళీ బలపరుస్తాడు. పశ్చాత్తాపపడి ప్రార్థన చేస్తూ నీ పాపం ఒప్పుకున్నట్లయితే ప్రభు నిన్ను క్షమిస్తాడు. తిరిగి నీ దేవుడు నిన్ను నిర్మిస్తాడు, మంచి భవిష్యత్తును అనుగ్రహిస్తాడు. కొంతమంది పడిపోయినాము, చెడిపోయినాము అని అక్కడే ఉండిపోతున్నారు. లేదు, నువ్వు లేవాలి, నడవాలి, ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా. దేవుడిచ్చే ఆ కృపను పొందుకోవాలి. హల్లెలూయా. జీవితంలో గొప్ప విజయాలు నీవు చూడాలి. ఆమేన్. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ పైన వచనాలను మనం ధ్యానం చేసుకున్నట్లయితే, వారు చెరసాలలో నా ప్రాణము తీసివేసిరి, నా పైన రాయి ఉంచిరి, నీళ్లు నా తల మీదుగా పారెను, నాశనమైతినని నేను అనుకొంటిని. యెహోవా, అగాధమైన బందీ గృహంలో నుండి నేను నీ నామం బట్టి మొరలెడగా నీవు నా శబ్దము ఆలకించితివి. సహాయం కొరకు నేను మొరపెట్టగా చెవిని మూసుకొనకుము. నేను నీకు మొరలిడిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి, భయపడకుమి అని నీవు చెప్పితివి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యిర్మీయా బంధింపబడ్డాడు కదండి. అతన్ని శ్రమల పాలు చేసినారు, మరి నీళ్లు లేని బావిలో వేసినారు. ఒక రొట్టె మాత్రమే అతనికి ఆహారంగా ఇచ్చినాడు. అలాంటి శ్రమల్లో ఉన్నప్పుడు మరి కొన్ని దినముల తర్వాత నపుంసకుడు అయిన ఒక అధికారి వెళ్ళి రాజుతో మాట్లాడి యిర్మీయాను మరి తాడు ద్వారా బయటికి తీసుకొస్తాడు. హల్లెలూయా. దాన్ని బట్టి దేవుడు ఆ నపుంసకునికి మేలు చేస్తాడు. యిర్మీయా శ్రమల్లో నుండి బయటపడినాడు. తనకున్న కష్టమైన స్థితిలో నుంచి, ఆహారం లేని, నీరు లేని ఒక పరిస్థితిలో నుంచి, ఒక గొప్ప ఊబిలో నుంచి బయటకు వచ్చినాడు. దేవుడు అతన్ని బయటకు తీసుకొచ్చినాడు. ఆమేన్ కదండి. సో ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా ఎంత లోతైన శ్రమలో ఉన్నా సరే దేవుడు నిన్ను బయటికి తీసుకొని రాగలడు. ఆమేన్. కుటుంబంలో గొడవలు ఉండొచ్చు, శరీరంలో అనారోగ్యం ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులు అప్పుల పాలై ఉండొచ్చు, లోతైన గొయ్యిలోనూ ఉండొచ్చు. దేవుడు నిన్ను అక్కడి నుంచి పైకి తీసుకొస్తాడు. ఆమేన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. లోతైన సమస్యల్లో ఉన్నవారిని, లోతైన కష్టాల్లో ఉన్నవారిని, శ్రమల్లో ఉన్న వారిని విడిపించండి, పైకి తీసుకురండి. మేలు చేత వారిని తృప్తిపరచండి, రాజమార్గంలో వారిని నడిపించండి. ప్రస్తుతం ఉన్న రోగాలు, బాధలు, అప్పులన్నీ కూడా తీసివేసి మేలు చేత నీ బిడ్డలను తృప్తిపరిచి ఆశీర్వదించి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.